Friends నమస్తే, welcome back to our channel. ఈరోజు మనం చిక్కుడుకాయలు హార్వెస్టింగ్ చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి మనం వీటి సీడ్స్ మనం ఆగస్ట్ మంత్ ఎండింగ్ నుంచి మనం వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే ఇవి సీజనల్ vegitable అనమాట. ఇవి వింటర్ సీజన్లో మాత్రమే మనకి బాగా వస్తాయి. మనం జూన్ నుంచి ఒకవేళ సీడ్స్ వేసుకున్నా కూడా వీటి పాదు మాత్రం పెరుగుతుంది, కానీ వీటి ఫ్లవరింగ్ ఉండదు. చూడండి, ఇవి ఇది చిన్న మొక్క అయినప్పటి నుండి స్టార్టింగ్ నుంచి మనం మనకి పూత వచ్చేస్తుంది ఫ్రెండ్స్. వీటి వాటరింగ్ విషయానికి వస్తే మనం సాయిల్ వెట్టగా ఉండేలాగా మనం చూసుకోవాలి. మనకి పూత స్టేజ్లో ఉన్నప్పుడు మనం వాటరింగ్ వేయకపోతే ఇవి ఫ్లవరింగ్ ఫ్లవరింగ్ అనేది ఎండిపోతుంది. ఒకవేళ కాయలతో ఉన్నా కూడా కాయలు కూడా ఎండిపోతాయి ఫ్రెండ్స్. మనం వాటర్ ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వీటిని సన్లైట్ విషయానికి వస్తే ఇవి ఎక్కువగా ఎండ తగిలే ప్రదేశంలోనే పెట్టాలి ఫ్రెండ్స్. ఈ ప్లేస్లో అయితే ఇంచుమించుగా సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు ఎండ తగులుతుంది. దీనికి ఈ పాదుకి మనం ఏదైనా సపోర్ట్ ఇవ్వాలి ఫ్రెండ్స్. వీటిని మనం హార్వెస్ట్ చేసేసుకుందాము. మనం హార్వెస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. నాటు చిక్కుడు అండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్, మన గార్డెన్లో చిక్ మనం మనం వేసిన పంట హార్వెస్ట్ చేయడం. ఇది ఆర్గానిక్ కాబట్టి కెమికల్స్ ఏమీ లేవు కాబట్టి మనకి హెల్దీ కూడా ఫ్రెండ్స్. మనకి ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి. Thank you friends, thank you for watching this video. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.